అందరికీ నమస్తే. ఈరోజు మనం మాచర్ల శ్రీనివాస్ మహల్లో ఉన్నాం. A P deputy C M Pawan Kalyan గారి సినిమా రిలీజ్ మహోత్సవంగా సినిమా ఎలా ఉందో ప్రేక్షకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సినిమా ఎలా ఉంది?
మేము తెలంగాణ నుంచి వచ్చామండి. మాది నాగర్ కర్నూలు జిల్లా. పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఎన్నో ఎన్నో సినిమాలు చూసినాం, అన్ని చూసినాం. కానీ ఇట్లా ఆయన ఎట్లా వాడుకోవాలో అట్లా సుజిత్ గారు వాడుకొని ఏం కావాలో అంతకంత రెట్టింపుగా ఇది లేదు అని మనం అనుకునే లోపలనే అంతకు రెండు ఇంతలు ఇస్తుండు. సీట్ల కూర్చునే గ్యాప్ ఇచ్చేయాల్సి మళ్ళీ నిలబెడుతుండు. కూర్చోవాలి అనుకుంటాం, నిలబెడుతుండు. నిలబడాలి, సప్పట్లు కొట్టాలి, ఎగిరాలి, అంతే. ఓజీ అంతే.
ఓజస్ గంభీర మామూలుగా లేదు.
Part two, part two, part two.
ఒక్కరు కూడా కూర్చోలే సీట్లలో మొత్తం ఈలలు.
ఎలా ఉంది బ్రదర్ సినిమా? ఎలా
సూపర్ గా ఉందండి, బాగుంది.
ఏం సీన్లు వచ్చేసి సినిమా ఎలా ఉందండి?
సినిమా రేంజ్ లో ఉంది. పవన్ కళ్యాణ్ ఏంటంటే రాజకీయం కాదు, సినిమా రేంజ్ లో కూడా చాలా ఎత్తు ఎదిగాడు.
సినిమాలో ఏ టైం ఏ ఏ సీన్లో హైలైట్?
సినిమాలో
సినిమా హైలైట్ సీన్స్ ఏంటి?
సినిమా మొత్తం హైలైట్, పవన్ కళ్యాణ్ హైలైట్.
నమస్తే. సినిమా ఎలా సినిమా ఎలా
బాగుంది, బాగుంది. ఈ దసరా బాగుంది, నిధులు లెక్క ఉండదు. ఈ దసరా కొత్తగా ఉంటది.
సినిమా ఎలా ఉంది?
జరిగిపోయింది సినిమా.
సినిమా ఎలా ఉంది?
చినిగింది.
జూమ్ చేసుకోండి, జూమ్ చేసుకోండి.
ఎలా ఉంది?
ఫ్యాన్స్ కి ఫుల్ మందు తాగి ఫుల్ బిర్యానీ తిన్నా ఎక్కదు. పవర్ స్టార్ ఓత కోట మొదలైంది.
పవర్ స్టార్ పవన్ కల్ట్ చూపించాడు. రెండు తెలుగు రాష్ట్రాలకి ఒకటే దేవుడు ప్రూవ్ చేశాడు. జై పవర్ స్టార్. రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు.
ఎలా ఉంది?
బాయ్.
తెలుగు ఇండస్ట్రీలో అట్లాంటి స్వాగు, అట్లాంటి యాక్షన్ ఏ ఒక్కరు చేయలేడు. ఒక్క మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి సాధ్యం. అది ఓజీ కాదు, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ పవన్ కళ్యాణ్. తెలుగు ఇండస్ట్రీలో ఇట్లాంటి సినిమా మళ్ళీ రాదు, ఎవరు తీయలేడు. ఒక సుజిత్ కే సాధ్యం. ఒక తమన్ మ్యూజిక్ కానీ పవన్ కళ్యాణ్ ఫుల్ మీల్స్ అంటే.
ఎలా ఉందన్న సినిమా, ఎలా అనిపించింది?
సినిమా చాలా బాగుంది. అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమా అభిమానుల్ని పూర్తిగా అలరిస్తుంది. అభిమానులు పూర్తిగా సినిమా తెలుగు సినిమా పరిశ్రమలోనే సినిమా సాధించిన విజయం, ఏ హీరో సాధించిన విజయం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సాధించారు. సినిమా చాలా ఆద్యంతం బాగుంది. ఆయన రాష్ట్ర రాజకీయాలతో పాటు సినిమా రంగంలో కూడా మగటమైన మహారాజుగా ఉంటారు. అభిమానులందరూ కూడా పండుగ.
ఎలా ఉందన్న సినిమా, ఎలా అనిపించింది?
సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్, వెయ్యి కోట్లు పక్కా. దాటిపోతుంది.
వెల్దుర్తి వెల్దుర్తి మండల జనసేన అధ్యక్షులు గంధం మల్లయ్య గారు సినిమా చూసొచ్చారు. ఎలా అనిపించింది? ఎలా అనిపించింది?
సినిమా అయితే బ్లాక్ బస్టర్.
అన్నా, సినిమాలో పవన్ కళ్యాణ్ గారిని ఒక యంగ్ డైనమిక్ ఫస్ట్ స్టార్టింగ్ లో ఎలా అయితే చూసామో పవన్ కళ్యాణ్ గారి గ్లామర్ ని, అలానే సుజిత్ గారు చాలా చక్కగా ప్రతి ఫ్రేమ్ లో చాలా అందంగా అద్భుతంగా చూపించారు. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై మాస్టర్.
వస్తానా? ఎలా ఉంది సినిమా?
సినిమా చాలా అద్భుతంగా ఉందన్న. పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ అయితే అల్టిమేట్ అన్న. మాకు మరో జనరేషన్ మళ్ళీ గుర్తొచ్చింది. చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము పవన్ కళ్యాణ్ గారిని ఇలా చూ చూడగలుగుతున్నాం అంటే thank you. ఈ cinema super duper hit blockbuster.
అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అన్ని సినిమాలు ఒక ఎత్తు, ఈ సినిమా ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు.
అవును, నిజంగా చెప్పుకోవచ్చు అండి.
అంటే ఏంటి ఆ వెరైటీ ఏంటంటారు సినిమాలకు?
వెరైటీ అంటే మేము మళ్ళీ జానీ సినిమా చూసి ఎలా అయితే ఆనందం చేసామో మళ్ళీ మాకు మళ్ళీ మరో జానీ మరో జానీ కనిపించారు దీంట్లో. పవన్ కళ్యాణ్ గారి నటన అయితే చాలా అద్భుతంగా, చాలా చాకచక్యంగా చేశారు. పవన్ కళ్యాణ్ గారిని మేము ఇలా చూస్తామని చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం. మరోమారు ఇలా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. చాలా వచ్చిన ప్రేక్షకులు అందరూ ఆనందంగా వెళ్తున్నారంటే that is Pawan Kalyan గారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఎలా అనిపించింది సినిమా?
O G cinema blockbuster. అన్న లేక సుఖాలు ఎక్కువైపోతున్నాయి. అన్న ఒక్కసారి ఎంట్రీ ఇచ్చారనుకో బాబులకే బాబు.
ఎలా అనిపించింది సినిమా, ఎలా అనిపించింది బ్రదర్?
A life time memory for a Pawan Kalyan fans. నేను ఏం చెప్తున్నా అంటే, జీవితం లాంటి సినిమా చూస్తావా, అసలు బతికున్నా చూస్తావా అనుకున్నా. ఈసారి చూసాను చాలు ఈ జన్మకి. ఈ జన్మకి ఒక్క సినిమా చాలు. ఇంకా పవన్ కళ్యాణ్ తీసినా తీయపోయినా ఈ ఒక్క సినిమా చాలు పవన్ కళ్యాణ్కి. ఒక ఫ్యాన్ గా చెప్తున్నా, life time memory from a Pawan Kalyan fan. అంతే, ఇంకే మాటలు ఉండవు. సుజీ సంభవం సంభవం లోడింగ్
మీకు మీకు వివరంగా చెప్పాలంటే డిప్యూటీ సీఎం గారు మళ్ళీ సినిమా తీస్తారో తీరో తెలియదు కానీ మా ఫ్యాన్స్ కి, మా జనసేన కార్యకర్తలకి, నాయకులకి ఫుల్ మీల్స్ అండి ఇది.
కొణిదెల తమన్.
ఒక సుజిత్ అనేవాడు ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాను ఒక సినిమా తీస్తే ఎలా ఉంటుందో ఈ సినిమా అలా ఉంది. ఎక్కడా మీకు బోర్ అనేది ఉండదు. అసలు ఒక్కొక్క సీను ఒక్కొక్క హైప్ అండి. మేము చెప్పేది కాదు, థియేటర్లోకి వచ్చి సినిమా చూడండి. బొమ్మ బ్లాక్ బస్టర్. దానికి ఇంకా పండక్కి దసరా మూడు పది రోజుల ముందే వచ్చింది దసరా, ఇదైతే పక్క.
ఇప్పుడు మీరంటే మూవీ చూశారు, ఇప్పుడు రావాల్సిన ప్రేక్షకులు ఉన్నారు కదా, రేపు
అసలు వాళ్ళు గుండెల మీద చేసుకుని రావచ్చు సినిమాకి. ఎక్కడ ఏది బోరు కొట్టదు. అసలు వాళ్ళకు హైప్ ఇచ్చేది అసలు ఒక్కొక్క సీను ఒక్కొక్క బ్లాక్ బస్టర్. ఇంకా ఇది ఇంకా చెప్పేది కాదు, ఇంకా సుజిత్ సంభవం.
సింపుల్ లాజిక్ ఏంటంటే మనం పెట్టిన రూపాయి ఫస్ట్ ట్వంటీ మినిట్స్ కే క్లియర్ అయిపోయింది. ఒకటే మాట.
మీరు సినిమా చూస్తే మీరు పెట్టిన రూపాయికి వంద రెట్లు న్యాయం చేశారండి సినిమాలో. అసలు ఫ్యాన్స్ కి అయితే ఇంక చెప్పుకునేది కాదు ఇంక ఇది సినిమా, అసలు ఇంకా చెప్పేది కాదు అది.
చూశారు కదండి, మాచర్లలో శ్రీనివాస్ మహల్లో OG సినిమా గురించి ప్రేక్షకుల మాటలలో మనం విన్నాం. దీన్ని బట్టి చూస్తుంటే సినిమా చాలా హిట్ అయ్యేటట్టుగా ఉందని ప్రేక్షకులందరూ భావిస్తున్నారు. దసరాకి ఇదే బ్లాక్ బస్టర్ కావచ్చు.